హాయ్ అండి, ఈ వీడియోలో పదవ తరగతిలోని మరికొన్ని అపరిచిత పద్యాల గురించి తెలుసుకుందాం. సో అందులో మొదటిది, మరవ వలన్ గీడు నెన్నండు మరవంగా రాదు మేలు మర్యాదలలోన్ తిరుగవలి సర్వజనములన్ దరిన్ ప్రేమన్ మెలగవలయున్ దరుని కుమారి. సో మరవ వలెన్ అంటే మరచిపోవాలంట. దేనిని? గీడు అంటే కీడు, చెడును మరచిపోవాలి. నెన్నండు మరవంగ రాదు మేలు. సో నెన్నండు అంటే ఎన్నడు, ఏ రోజు కూడా మరచిపోరాదు అంట. ఏంటిది? మేలును మరచిపోరాదు. మర్యాదలలో తిరగవలె సర్వజనములన్. సో మర్యాదతో తిరగాలి. సో సర్వజనములన్ దరిన్ ప్రేమన్ మెలగవలయును. సో సర్వజనం అందరితోటి ప్రేమతో మెలగాలి అంట. క్లియర్మా? చెడునేమో మరచిపోవాలి, మేలును మర మర్చిపోకూడదు. ప్రతి ఒక్కరితోటి మర్యాదతో ప్రేమతో మెలగాలి అని. సో క్వశ్చన్స్ ఏమిచ్చారు ఇక్కడ? దేనిని మర్చిపోవాలి? కీడును మర్చిపోవాలి. దేనిని మరవరాదు? మేలును మరవరాదు. అందరి ఎడల ఎట్లా మెలగాలి? అందరితోటి మర్యాదతో ప్రేమతో మెలగాలి. ఈ పద్యం ఏ శతకంలోనిది? కుమారి శతకంలోనిది. మర్యాద అంటే ఏమిటి? సో పెద్దల పట్ల గౌరవం కలిగి ఉండడం అంటే కట్టుబాటు కలిగి ఉండడం అన్నమాట. సో తర్వాత పద్యం, తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. సో ఇది వేమన పద్యంలోనిది. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు, తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోలేనటువంటి పుత్రుడు, పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టినా ఒకటే పుట్టకపోయినా ఒకటే, అంటే వాడు నశించినా ఒకటే. పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా. సో పుట్టలోన చెదలు పుడుతుంది, వెంటనే నశించిపోతుంది. సో ఆ చెదలకు అనేది విలువ అనేది కూడా ఉండదు అన్నమాట. సో ఇక్కడ చెదలుతోటి ఎవరిని పోలుస్తున్నాడు? దయలేని పుత్రుడిని. ఆ ప్రశ్నలు చూసుకుంటే ఎవరి మీద దయ కలిగి ఉండాలి? తల్లిదండ్రుల మీద. చెదలు ఎక్కడ పుట్టి గిట్టుతుంది? సో పుట్టలోన. సో చెదలు పుట్టలోన పుట్టి గిట్టుతుంది, నశిస్తుంది అనమాట. దయలేని కుమారుని కవి దేనితో పోల్చాడు? చెదలుతో పోల్చాడు. ఈ పద్యాన్ని రచించిన కవి ఎవరు? వేమన. గిట్టు అంటే అర్థం ఏమిటి? నశించుట అని అర్థం. క్లియర్మా? ఈ రెండు పద్యాలు మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో పద్యాన్ని ఒకటికి రెండు సార్లు చదివితే ఆ పద్యలో పద్యంలోనే అర్థం ఉంటుంది. ఆ కింద ఇచ్చిన ప్రశ్నలకు జవాబు రాయాల్సిన జవాబు రాసే అవకాశం ఉంటుంది.
సో ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.